బైబిల్ గ్రంథంలో దేవుడి కట్టుబాట్లు ఏంది గమనించినట్లయితే అపోస్తల కార్యం రెండో అధ్యాయం ఒకసారి చదవండి. ఆ దేవుని కట్టుబాట్లు ఏమని ఉన్నదో. ఎస్, వీరు అపోస్తలుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండుడి. ఇది దేవుడి కట్టుబాటు. ఎవరి కొరకు ఈ కట్టుబాటు? రక్షణ పొందిన వారికి, యేసు ప్రభువునందు పూర్ణ హృదయంతో నమ్మకం ఉంచి బాప్తిస్మం పొందిన వారికి దేవుడిచ్చిన కట్టుబాటు ఇది. లేదు బ్రదర్, నేను రక్షింపబడలేదని, అఫ్ కోర్స్ దేవుని మందిరానికి రావచ్చు, కూర్చోవచ్చు, అప్పుడప్పుడు వస్తూ ఉండొచ్చు, కానీ దేవునికి నువ్వు లోబడాలి, దేవుని కట్టుబాటు కిందికి రావాలి. అప్పుడే ఆయన బిడ్డగా, ఆయన కుమారుడిగా, కుమార్తెగా ఉండగలుగుతావు. కాబట్టి ఇక్కడ రెండోది కట్టుబాటు ఏంటంటే విశ్వాసులకు అపోస్తలుల బోధ. కాబట్టి ప్రతి దినము వాక్యం చదువుకుంటా, ఇది నా కట్టుబాటు, దేవుడు నాకు నియమించాడు. రెండోది ఏంటట? సహవాసం. సహవాసం, ఆదివారం దేవుని మందిర సహవాసం. ఆ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుము. కాబట్టి ఇది సహవాసం, ఇది నీకు కట్టుబాటు కావాలి రక్షణ పొందిన నీకు. తర్వాత రొట్టె విరుచుట, ప్రతి ఆదివారమున ఒక్క మాట రెండు మాటలైనా నువ్వు ఆరాధన చేసి దేవుని బల్లలో పాల్పంపులు పొందాలి. ఇది దేవుడి కట్టుబాటు. తర్వాత ప్రార్థన చేయుట ఉన్నదా నీకు? ఈ కట్టుబాటు నీ జీవితంలో ఉన్నదా? ఎన్నిసార్లు దేవుని కట్టుబాటు విడిచిపోతున్నావు? దేవుని కట్టుబాట్లు తనకు నచ్చలే. ఏమైంది ఒకరోజు దేవుని మందిరం పోగొట్టుకుంటే? ఏమైంది ఒకరోజు ప్రార్థన చేయకపోతే? ఏమైంది ఒకరోజు బైబిల్ చదవకపోతే? దేవుడు నిన్ను రక్షించబడ్డ నీకు ఒక క్రమం పెట్టాడు. నీవు ఈ కట్టుబాటులో ఉండాలి. నువ్వు ప్రతిదినము వాక్యము, ప్రతిదినము ప్రార్థన, నా ఆదివారము మందిరంలో నువ్వు ఉండాలి, నువ్వు నా బిడ్డవు అని దేవుడు నీకు కట్టుబాట్లు పెడితే నువ్వు కట్టును విప్పుకొని నేను బయటికి పోతా అంటే నీ జీవితంలో నీవు ఆశీర్వాదకరమైన దేవుని ఇంటిని వదిలిపెట్టి శాపగ్రస్తమైన లోకానికి పోతున్నావు. జాగ్రత్త.